లిఫ్టులో అరగంట సేపు ఐదుగురు చిన్నారులు ఉక్కిరిబిక్కిరయ్యారు. ఈ ఘటన గురువారం రాత్రి సమయంలో జరగడంతో అరుపులు కేకలతో అపార్ట్మెంట్ శబ్దాలతో మోగిపోయింది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ముబారక్ నగర్ ప్రాంతంలో ఉన్న సాయి అత్కారి అపార్ట్మెంట్లో ఉండే విరాజిత్, విహాన్, ధన్వి, అద్విత్, వీక్షిత్లు లిఫ్టులో వెళుతుండగా సాంకేతిక లోపంతో లిఫ్ట్ మధ్యలోనే నిలిచిపోయింది. ఒక్కసారిగా పిల్లల అరుపులు కేకలతో రోదనలు పిల్లల తల్లిదండ్రులు లిఫ్ట్ వద్దకు చేరుకొని శత విధాల ప్రయత్నాలు చేశారు. చివరకు సంబంధిత బిల్డర్ కు ఫోన్ చేసిన స్పందించకపోవడంతో మెకానిక్ను పిలిపించి లిఫ్ట్ రిపేర్ చేయించి పిల్లలను కాపాడారు. బిల్డర్ నాసిరకపు పనుల కారణంగా తమకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని అపార్ట్మెంట్ వాసులు వాపోయారు.